హాయ్ ఎవ్రీవన్, మనం నిన్న కొత్తగా వచ్చినటువంటి అబ్బాయి ఏ విధంగా అయితే వర్కౌట్ చేయాలో వామప్ మనం నేర్చుకున్నాము, మరియు తర్వాత అబ్డామన్ వర్కౌట్ సంబంధించింది నేర్చుకున్నాము. ఈరోజు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు కొత్తగా జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఎలాంటి వర్కౌట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు రాగానే హెవీ వర్కౌట్ మనం చేయించామనుకోండి, మజిల్ పెయిన్స్ ఎక్కువ వచ్చి వాళ్ళు నెక్స్ట్ డే రాలేకపోతారు. కాబట్టి వాళ్ళకు ఒక కోచ్ ద్వారా మనం సిస్టమేటిక్తోని ఒక వర్కౌట్ నేర్పించిన తర్వాత ఆ సిస్టమేటిక్ ద్వారా వాళ్ళు ఫాలో అయిపోతే ఎలాంటి తక్కువ పెయిన్తోని వాళ్ళకు వర్కౌట్ ఒక 4-5 డేస్ కంటిన్యూ చేస్తే అది పెయిన్స్ స్లో స్లోగా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు ఒక న్యూ అబ్బాయి వచ్చినప్పుడు ఏ విధంగా వర్కౌట్ చేయాలి అనే దాని మీద మనం ఈరోజు వర్కౌట్ చూపిద్దాము. దీన్ని మనము చిన్నప్స్ మిషన్ అంటాము, అంటే పుల్లప్స్ మిషన్. స్టార్టింగ్ వచ్చిన వాళ్ళు పుల్లప్స్ ఏ విధంగా కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళకు పుల్లప్స్ చేయడం రాదు. కాబట్టి వాళ్ళకు లిఫ్టింగ్తో వస్తుంది అనమాట మిషన్. ఇది కింద నుంచి మనం లిఫ్టింగ్ ఇస్తుంది. కాబట్టి వాళ్ళని ఎట్లా చేయాలనేది ఒకసారి మనం చూద్దాము మిషన్ ఇది. ఎస్, స్లో డౌన్, తల పైకి లేప్, అంతే, ఓకే. ఇట్లా మనము వాళ్ళ స్లో చేస్తూ ఒక సెట్ అంటే ఒక రౌండ్లో మనము 15-20 టైమ్స్ రిపిటేషన్ చేయాలి. అట్లా ఒకసారి అబ్జర్వేషన్ చేయాలి. బాడీని స్ట్రైట్గా పెట్టి తల పైకి లేపి కిందికి వచ్చి ఇట్లా అలా 10 అబోవ్ రిపిటేషన్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది న్యూగా కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ విధంగా మనము లిఫ్ట్ ఇచ్చుకుంటూ చేస్తే వాళ్ళకు ఈజీగా వస్తుంది. తర్వాత ఆటోమేటిక్ మళ్ళీ మనము సీనియర్ కూడా ఒకవేళ పాత వాళ్ళు ఉంటే ఏ విధంగా చేయాలో అది కూడా చూపిద్దాం ఒకసారి. ఇప్పుడు మనం పులప్స్ కొట్టాము. పులప్స్ చేసిన తర్వాత డిప్స్ నార్మల్గా, ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళు మనకు వాళ్ళు డిప్స్ కొట్టనీకి రాదు కూడా. వాళ్ళకి ఏ విధంగా అయితే కరెక్ట్గా పొజిషన్ తీసుకొని చేయాలో వాళ్ళకు చూపిద్దాం ఒకసారి. ఫస్ట్ లెంత్ తీసుకోండి, ఇట్లా 2 ఫింగర్స్ లెంత్ తీసుకొని, ఎస్, లెగ్ బ్యాక్, ఓకే, కొంచెం హెడ్ అప్, బస్ చేయండి. ఓన్లీ చెస్ట్ మాత్రమే టచ్ చేయాలి వాళ్ళ బాడీ.
కొత్తగా వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఇట్లా నేల మీద మనము చేతులు పెట్టి ప్రాక్టీస్ చేయొచ్చు. తర్వాత మనము ఒక 15 డేస్ 20 డేస్ తర్వాత కొంచెం మంచిగా పర్ఫెక్ట్ అయిన తర్వాత మనం కొంచెం స్టాండ్ అండ్ లెగ్ కింద మనము ఒక స్టాండ్ పెట్టుకొని స్టూల్ పెట్టుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఎస్, కరెక్ట్. అది ఈ విధంగా వాళ్ళ కరెక్ట్గా పొజిషన్తో చేయాలి. కరెక్ట్గా మంచిగా ఒక సెట్కు 10, 15, 20 డిప్స్ కూడా కొట్టొచ్చు, ఏం కాదు. ఎంత ఎక్కువ డిప్స్ చేస్తే అంత మంచిది. గుడ్. అయితే ఫస్ట్ మనము రాగానే పుల్అప్స్ చేసిన తర్వాత డిప్స్ కొట్టిన తర్వాత వాళ్ళకి స్టార్టింగ్లో కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏంటంటే మనం బెంచ్ మీద బ్యాలెన్సింగ్, వాళ్ళకి హ్యాండ్ మీద బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి మనం మిషన్ మీద చేపిస్తాము. ఎందుకంటే ఒకవేళ బ్యాలెన్స్ అటు ఇటు అయినా కానీ కూడా వాళ్ళకు ఏం కాదు, డ్యామేజ్ కాకుండా కోసము ఫస్ట్ బెంచ్ మీద వాళ్ళు. ఎందుకనంటే ఇక్కడ ఏంటంటే మిషన్ మీద ఉంటుంది కాబట్టి ఎలాంటి అటు ఇటు బ్యాలెన్స్ అవుట్ అయినా వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం కాదు. అందుకోసమని ఫస్ట్ మిషన్ మీద మనము బెంచ్ చేపిస్తాము. ఇక్కడ పడుకున్నప్పుడు కరెక్ట్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనమే హెడ్ ఎక్కువ లోపల పోవద్దు. ఇక్కడ పట్టుకునే పొజిషన్ ఉందో మన కరెక్ట్గా చెస్ట్ మీదకి రావాలి. ఇక్కడ షోల్డర్ పక్కన ఉన్న చెస్ట్ మీదకి రావాలి. ఈ చెస్ట్ మీద వచ్చిన తర్వాత మనం వెయిట్ వాళ్ళ న్యూ మెంబర్ ఎంత 15 kg 10 kg ఎంత వస్తారనేది ఆ వెయిట్ని మనం ఇక్కడ పెట్టుకొని ఆ వెయిట్ని మనము వాళ్ళకి అడిగి వాళ్ళు చెక్ చేసుకొని మనం వెయిట్ లేబట్టాలి. ఓకే, ఫస్ట్ టైట్ చేసుకోండి. Okay, up. Yes, మనం చూడాలి, ఒకసారి అబ్జర్వేషన్ చేయాలా. కోచు కంపల్సరీ లేపినప్పుడు ఇక్కడ చూడండి చెస్ట్ మీద కరెక్ట్గా ఇట్లా అగో పంపింగ్ అవుతుందా లేదా చూసుకోవాలి. ఓన్లీ ఫర్ ఒక 2 సెట్స్ వాళ్ళ పవర్ను బట్టి మనము 2 సెట్స్ 3 సెట్స్ చేపియాలి, అంతకంటే ఎక్కువ చేపియొద్దు. ఎందుకంటే 10, 12, 15 టైమ్స్ కంటే ఎక్కువ రెపిటేషన్ చేపియొద్దు. 2 సెట్స్ 3 సెట్స్ కంటే ఎక్కువ చేపియొద్దు. దీన్ని మనము చెస్ట్ ప్రెస్సింగ్ అంటాము. చెస్ట్ ప్రెస్సింగ్ కూడా ఏంటంటే మనకు చెస్ట్ మీదనే వెయిట్ వస్తుంది. బాడీ మనకు బాడీలో అతిపెద్ద మజిల్స్ అంటే ఓన్లీ 2 మజిల్సే ఉంటాయి. ఒకటి మనకు చెస్ట్ మజిల్స్ అంటే దీని pectoralis major muscles and hamstring muscle, thigh muscles మాత్రమే 2 పెద్దవి. దాంట్లో మనం ఎందుకంటే వర్కౌట్ ఎక్కువ చేస్తారు కాబట్టి మనం ఫస్ట్ చెస్ట్ సంబంధించినవి కొన్ని ఒక్కొక్క చూపించుకుంటూ మనము ఫాలో అవుదాము. ఇది సెకండ్ వన్ మనకు చెస్ట్ ప్రెస్సింగ్. రౌండ్కు మనము 10, 15, 20 టైం రిపీటింగ్ చేసిన no problem. First round, second round weight పెంచుకోవాలి, తర్వాత మనము తగ్గుకుంటూ వస్తూ ఉంటాం ఆటోమేటిక్గా. కాబట్టి మీరు ఫస్ట్ రౌండ్ ఓకే, మధ్యలో అడుగు. ఎస్, ఓన్లీ హ్యాండ్స్ మాత్రం మూవ్ కావాలి. ఎస్, ముందు చూసుకుంటే కరెక్ట్గా అర్థం. ఎస్, ఓకే, 10-15 మారానైతే ఠీక్. ఓకే, మనము నెక్స్ట్ వన్, థర్డ్ వన్ ఏంటంటే బెంచెస్ ఉంటాయి. దీన్ని బటర్ఫ్లై అంటారు, పెక్ డెక్ కూడా అంటారు. మనది వాళ్ళకి ఎందుకంటే స్టార్టింగ్ వచ్చిన వాళ్ళకు కంపల్సరీ మనకు చెస్ట్ మజిల్స్ అండ్ మధ్యలో కటింగ్ కూడా బాగా వస్తుంది దీని బటర్ఫ్లై నుంచి. కాబట్టి ఇది కూడా ఒక మన చెస్ట్ సంబంధించిన థర్డ్ ఐటము న్యూ మెంబర్స్ కటి కాను. ఓకే కరో. నెక్స్ట్ ఏంటి అంటే మనము 3 ఐటమ్స్ మనము చెస్ట్ సంబంధించి చేసినాము. ఫోర్త్ వన్ ఏంటంటే మనకు వీళ్ళు చెస్ట్ చేసినప్పుడు మనకి ఇక్కడ కొంచెం మజిల్స్ మీద వెయిట్ వస్తుంది. తర్వాత ఏంది మనకి ఏంటంటే lat pull on just front పట్టుకొని చేస్తే ఏమైతే వాళ్ళకి కొంచెము మజిల్స్ రిలీఫ్ అవుతాయి అన్నమాట. Shoulders muscles and pectorals major muscles మనకు ఫ్రీ అయితే అందుకోసం ఖచ్చితంగా వీళ్ళు న్యూగా కొత్త వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఈ చెస్ట్ ఐటమ్స్ 3 అయిన తర్వాత కంపల్సరీ లాట్ పుల్ అని సంబంధించింది ఒక ఫ్రంట్ పట్టుకొని ఒక 2 సెట్ చేస్తే మీకు కొంత మజిల్ రిలీఫ్ అవుతుంది అనమాట. అందుకోసం చెప్పేసి ఒక 2 సెట్స్ ఇవి కరెక్ట్గా మనకు చెస్ట్ మీదకి రావాలి. ఎస్, కరెక్ట్గా పొజిషన్ వస్తుందా లేదా కోచ్ కంపల్సరీ అబ్జర్వర్ చేయాలి. చేసి వాళ్ళకి చేస్తే రిలీఫ్ అనిపిస్తుంది. కొందరు అట్లా ఇట్లా ఊగుతారు, ఊగకుండా కరెక్ట్గా మన స్పైనల్ కార్డ్ మంచిగా నిటారుగా పెట్టి కరెక్ట్గా చేయాలి. హెవీ వెయిట్ వేయదు, లైట్ వెయిట్తోని మనము స్టార్టింగ్ వాళ్ళ కొత్త కొత్త కాబట్టి వాళ్ళకు లైట్ వెయిట్తోని చేపిస్తే బాగుంటుంది. ఓకే, చెస్ట్ సంబంధించి చేసినాం, జస్ట్ మజిల్ రిలీఫ్ అయినాయి. మజిల్ రిలీఫ్ అయినాక న్యూ మెంబర్ ఏంటంటే వాళ్ళకు కొంచెం ట్రైసెప్స్ కొంచెము ఒక 2 సెట్లు అండ్ బైసెప్స్ ఒక 2 సెట్లు. ఎందుకంటే స్టార్టింగ్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఏంటంటే మనకు మజిల్ పెయిన్ అంటే ఆల్ జాయింట్ మజిల్స్ పెయిన్ వచ్చి రిలీఫ్ అయితే వాళ్ళు నెక్స్ట్ ఎంత హెవీ వెయిట్ చేసినా వాళ్ళకు ఏం కాదన్నమాట. మళ్ళీ వాళ్ళకి అసలు ఏమాత్రము టచ్ లేదు కాబట్టి మనం వాళ్ళకు ఓన్లీ ట్రైసెప్స్ ఒక 2 సెట్స్ అంటే 2 ఐటమ్స్ ఓన్లీ, బైసెప్స్ 2 ఐటమ్స్. ఫస్ట్ ఒక ఐటము ట్రైసెప్స్ ఫస్ట్ అంటే వన్ హ్యాండ్ తీసుకొని మనం బ్యాక్ రిపిటేషన్ చేయాలి.
కరెక్ట్ మనకు ఓన్లీ ట్రైసప్ మీదనే మనకు వెయిట్ రావాలి. ఇక్కడనే పెయిన్ ఏదైతే మనం ట్రైసప్ అనుకుంటామో ట్రైసప్ ఈ బ్యాక్ మజిల్ని మనము ట్రైసప్ మజిల్స్ అంటాము. ఈ ట్రైసప్ మజిల్స్ కరెక్ట్ మూవ్ అవుతుందా లేదా, వాళ్ళకి ఇక్కడనే పెయిన్ రావాలి. హ్యాండ్ చేంజ్ చేసుకోండి ఒకసారి. చాలామంది చేసుకుంటా ఇట్లా ఇట్లా ప్లే అవుతారన్నమాట. ఊగకుండా కరెక్ట్గా మీరు కూర్చొని మీకు వెయిట్ ఎంత లేస్తుందో అదే వెయిట్తో చేయాలి. ఎందుకంటే మనం హెవీ వెయిట్ తీసుకుంటే ఎక్కువసేపు చేయలేము, ఎక్కువ రిపిటేషన్ కూడా చేయలేము. కాబట్టి మనకు ఎంత లేసో అంత కెపాసిటీతో వెయిట్ 2.5 ఉంటుంది, 5 ఉంటుంది, 7.5 వాళ్ళ కెపాసిటీని బట్టి మనం వెయిట్ ఇవ్వాలి. కోచ్ కూడా ఖచ్చితంగా వాళ్ళ శక్తిని బట్టి వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, హ్యాండ్ పవర్ను బట్టి మనం వాళ్ళకు వెయిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల వెయిట్స్ ఉంటాయి, వాళ్ళకి ఏది అవైలబుల్ ఉంటే దాన్ని బట్టి మనము ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, కరెక్ట్ పొజిషన్ ఉండాలి. ఇక్కడ మనకు ఎలాంటి ఇంకా బ్యాక్ పోవద్దు, ఎక్కువ ముందుకు రావద్దు, ఇది ప్లే కావద్దు, మనకు ఎల్బో ప్లే కాకుండా మనం చేయాలి. డౌన్ చేయండి. ఓకే, ఎస్, కరెక్ట్గా ఇక్కడ ట్రైసప్ మీద వెయిట్ వస్తుందా లేసి అడిగి మనం తెలుసుకోవాలి. కరెక్ట్ ఇక్కడనే పెయిన్ రావాలి, వేరే కాడ మనకు పెయిన్ రావద్దు. ఓన్లీ ట్రైసప్ అన్నప్పుడు ట్రైసప్ దగ్గరనే పెయిన్ రావాలి. ఎస్, ఇక్కడ హెడ్ దగ్గరికి రావాలి. ఇక్కడికి మనము లాస్ట్ రౌండ్ ఇట్లా లైట్గా బ్యాక్ నుంచి సపోర్ట్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేసినామంటే రెండు ట్రైసప్ ఐటమ్ చూపించినాము. నెక్స్ట్ ఏం చేసినా మళ్ళీ ఒక రెండు ఐటమ్లు బైసప్స్. లెఫ్ట్ తీసుకో. వీళ్ళు ఇట్లా స్ట్రేట్గా పెట్టిన తర్వాత రాడు మనకు ఇక్కడ I muscles ఇక్కడ ఉండే లెగ్స్ ఉంటాయి. ఈ లెగ్స్ పక్కనే ఉండాలి, బాగా దూరం పట్టుకోవద్దు, మరి దగ్గర ఉండొద్దు. కాబట్టి మనకి సైడ్లో ఉండాలి. ఎందుకంటే పుష్ చేయడం చేయొద్దు, చేస్తే మనకు మసిల్ ముందుకు పంపింగ్ కాదు. ఇట్లా మనకు ఎగ్ మోడల్లో మనకు మంచిగా రావాలి, గోల్గా రౌండ్ షేప్లో మనకు రావాలి అనుకున్నప్పుడు మనం ఇట్లా బస్ అంతే 80 to 90% మధ్యలోనే పోవాలి, 100% దాకా దగ్గరికి రావద్దు. ఎస్, అట్లా స్లో మోషన్తో చేయాలి, ఫాస్ట్గా చేయకూడదు. వర్కౌట్ రౌండ్కు కంపల్సరీ ప్రతి రౌండ్కు 10 to 15 20 times దాకా వద్దు. మనం ఎట్లెట్లా వెయిట్ వేసుకుంటూ పోతుంటే మనం అట్లా అది కొంచెం రిపిటేషన్ తగ్గుతుంది. కాబట్టి మనం వాళ్ళ కెపాసిటీని బట్టి 2.5 kg నుంచి మనము 5 kg 7.5 ఎట్లా అనుకుంటే ఆ విధంగా మనము చేయొచ్చు.
ఇప్పుడు మనము రాడ్తోనే బైసెప్ చేసాము. ఇప్పుడు నెక్స్ట్ డంబుల్స్. అంటే మనము డంబుల్స్ చేసి రాడ్ కూడా వేయచ్చు, ఎట్లనే వేసుకోవచ్చు, ఏం కాదు, నో ప్రాబ్లం. కానీ అంటే వర్కౌట్ అనేది మనం ఖచ్చితంగా ఒక 2 సెట్స్, 2 ఐటమ్సా లేకపోతే 3 ఐటమా 4 ఐటమ్సా, మన సీనియారిటీ పెరిగిన కొద్దిగా వాళ్ళకు మనము ఐటమ్స్ పెంచుతూ ఉంటాము. ఫస్ట్ కాబట్టి వీళ్ళు స్టార్టింగ్ కాబట్టి మనం ఓన్లీ 2 ఐటమ్స్ 2 సెట్స్ ఓన్లీ, అంతే, ఎక్కువ చేపియొద్దు వాళ్ళకి, ఎందుకంటే మజిల్స్ పట్టుకుంటాయి. కాబట్టి ఇప్పుడు మనము రాడ్ చేసాము, నెక్స్ట్ డంబుల్స్ చేద్దాం. ఇప్పుడు న్యూగా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా డంబుల్స్ కూడా చేసడం వాళ్ళకి పొజిషన్ నిలబడి, okay, only 1 by 1, first single single స్లోగా అయ్యండి. ఎస్, వాళ్ళు ఎక్కువ దగ్గరికి ఇట్లా ఇట్లా అంటారు, అట్లా అనని ఎప్పుడు కానీ దగ్గరికి ఇంత ఒక 80%, 80 to 90% దాకానే మనము హ్యాండ్ వర్క్ దగ్గరికి ఇలా ప్రెస్ చేయకూడదు. ఎస్, కరెక్ట్గా మనకు బైసప్ మీదనే వెయిట్ పడాలి. ఇక్కడ ఓన్లీ దీని మీద వెయిట్ వస్తేనే మనకు కరెక్ట్ ఇక్కడ పెయిన్ రావాలి, వేరే కాడ పెయిన్ రావద్దు. జస్ట్ బైసప్ మీదనే పెయిన్ రావాలి. అప్పుడు మీరు ఊగారనుకోండి మనకు స్పైన్లో వెయిట్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. కాబట్టి మనము కదలకుండా పొజిషన్ నుండి మీకు ఎన్ని వస్తాయి 10 10 రాని, కానీ ఎన్ని వస్తాయి అన్నీ చెయ్యాలి. ఇప్పుడు బోత్ హ్యాండ్స్ అంటే 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైం కూడా డంబుల్స్ కూడా లేపట్టచ్చు. 2 హ్యాండ్స్ ఆన్ చేయడం ఎట్ ఏ టైం. ఎస్, మనం చేసే వర్కౌట్ ఏది చేసినామో దాని మీద కరెక్ట్గా బైసప్ మీదనే పెయిన్ రావాలి, బైసప్ గురించి మనం ఆలోచించాలి. ఆ విధంగా చేస్తేనే కరెక్ట్గా మనకు చేసిన దానికి ఫీలింగ్ ఉంటుంది. మనం ఇప్పటివరకు కొత్తగా వచ్చిన అబ్బాయి జిమ్లో జాయిన్ అయినప్పుడు ఏ విధంగా అయితే వర్కౌట్ చేయాలనుకున్నామో చేయించాము. దాన్ని ఎట్లా అంటే చెస్టు అండ్ ట్రైసెప్, బైసెప్స్ అన్నీ మనం ఒక్కొక్కటి ఎక్స్ప్లెనేషన్ చేసినాం. ఆ విధంగా ఫాలో అయ్యి ఈ విధంగా మనం ఒక 1 వీక్ దాకా మనము వర్కౌట్ చేసి తర్వాత మనం సీనియర్ వర్కౌట్లోకి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఇలా ఓన్లీ కొత్తగా వచ్చిన వాళ్ళు చేయించాం. నెక్స్ట్ మనము రేపు సీనియర్ వర్కౌట్ ఎలా ఉంటుంది, దానికి ఒక్కొక్క రోజు ఏ విధంగా వర్కౌట్ చేయాలి, దాన్ని బట్టి మనము వారంలో 7 డేస్, 7 డేస్ అంటే మనం 6 డేస్ వర్కౌట్ చేసి 7th days rest ఇవ్వాలి. ఆ 6 డేస్ వర్కౌట్ ఏందని మనము రేపు తెలుసుకుందాం. Thank you.